ఆగు, ఆగు, ఆగు. సరే, సరే, సరే. ఒక కుర్చీ తీసుకో. ఎవరు లేరు. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇతనే మన ఇళ్ళ కాడ అక్కడిక్కడికి వచ్చి ఉంటే మనమే హాస్పిటల్ అందరం ఎవరో ఒకరు తలా ఎంత అన్నం పెడతా ఉంటాము. చేత కాదు, నడవలేడు. విషయం ఏంటంటే ఈయనకు ఓటర్ కార్డు లేదండి, చెప్తున్నాను చూడండి, ఓటర్ కార్డు లేదు, ఐడి కార్డు, ఆధార్ కార్డు లేదు, పెన్షన్ రాదు, ఏం లేదు ఈయనకు. ఇంతవరకు ఓటేయలే మనిషి. ఈ ఈ- ఈ వ్యక్తి పుట్టినప్పటి నుంచి సెవెంటీ ఇయర్స్ నుంచి ఇంతవరకు ఓటు అనేది వేయలేదు ఎక్కడ కూడా.
ఆయన పేరేంది?
ఆయన పేరు ఒద్ది ప్రభాకర్. నేను తహసీల్ ఆఫీస్ పోయినాను, ఎక్కడ పోయినా అన్ని ట్రై చేసాను. మైత్రివనం పోనామన్నారు, మైత్రివనం ఆయన రాలేడు. నేను పోయి వచ్చిన ఒకవేళ అదే అనగా లే అతను ఖచ్చితంగా ఉండాలంటారు. దాన్ని ఎవరు తీసుకపోతారు, మధ్యలో ఏమైనా అయితే ఇబ్బంది అని చెప్పేసి ఆగినాం. సరే చూద్దాం ఏమైనా ఎవరన్నా లీడర్స్ లీడర్స్ దగ్గర కూడా పోయినా అంత పెద్దగా రెస్పాండ్ ఎవరు కాలేదు. ఇక ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. ఎలక్షన్స్ వచ్చినాయి, లాస్ట్ ఎలక్షన్స్ అన్న ఓటు వేపిద్దామని ప్రయత్నం చేసినాం, అట్లా కుదరలేదు. అంతకుముందు ఎలక్షన్స్ వచ్చినాయి, అప్పుడు ఎంపీ ఎలక్షన్ రాకముందుకు అప్పుడు కూడా చెప్పినాం అందరికి, తహసీల్దార్ దగ్గరికి ఇంతకుముందు ఇంకొక తహసీల్దార్ ఉంది, అతని దగ్గర మేము హెల్ప్ చేయలేమండి, ఎవరైనా ఇట్లనే ఎవరైనా ఆర్గనైజేషన్స్ హెల్ప్ చేయాలా, ఏం చేస్తాం, అతను ఖచ్చితంగా ఫింగర్ ప్రింట్స్ లేకపోతే ఐరిస్ అని ఉండాలి, ఏదైనా ఏదైనా ఐడి కార్డు కావాలంటే అని చెప్పారు. అయితే అతనికి అన్నం పెట్టేటోడు లేడు, తినిపిస్తోడు లేడు, భిక్షాటన చేస్తాడు. ఇతను ఒక్కడు కాదు, రామాయంపేటలో తొమ్మిది మంది ఉన్నారు. లైన్గా చెప్తా చూడు, ఒద్ది ప్రభాకర్, ఎరకల విజయ, బషీరు, ఆ, సాయిలు, ఇ- ఇటువంటి వాళ్ళు తొమ్మిది మంది ఉన్నారు రోడ్ల మీద బతికేటోళ్ళు. ఇసుంటి వాళ్ళకైనా డబల్ బెడ్రూమ్ ఇస్తే బాగుండు. అకి నేను అడిగినాను, అంతా ఆక్యుపై అయింది, ఇంకొక ఫిఫ్టీ ఫిఫ్టీ త్రీ ఉన్నాయట. ఇసుంటి వాళ్ళకి నలుగురు క్లబ్ చేసి డబుల్ బెడ్రూమ్ ఇవ్వచ్చు కదా. ఎవరన్నా ఇనిషియేటివ్ తీసుకోవాలి, గవర్నమెంట్ కానీ లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ. ఇక ఇతను వాడు వచ్చేసి ఎస్సీ కాలనీ యాక్చువల్గా, ఇక ఇక్కడనే అటు పోయి వస్తుంటా ఉంటాడు. ఇక కాంపౌండ్లో చర్చ్ వాళ్ళం మేము కొద్దిగా సాయం చేస్తుంటాము. ఇక ఉద్యోగి మామ ఉన్నాడు, వాళ్ళు ఇంత సాయం చేస్తుంటారు. పాపం బషీరు వాళ్ళు ఉన్నారు, అతను కూడా ఇక ఈయన బషీరు, ఆయన ఆర్ఫన్, ఎవరు లేరు, భార్య లేదు, పిల్లలు లేరు, తల్లిదండ్రులు లేరు, ఇట్లనే రోడ్డు మీద బతుకుతారు వీళ్ళు.
బషీరు మళ్ళీ మేము సంవత్సరం నుంచి అన్నం పెట్టినాం ఆయన పిల్లగానికి మంచిగా ఉండే.
ఇసుంటి వాళ్ళు తొమ్మిది మంది ఉన్నారు. వీళ్ళని ఎవరు చూడాలి ఇప్పుడు? ఇతనికి ఎవరు హాస్పిటల్ చేయాలి? మొన్న పోలీసు వాళ్ళు బస్ స్టాండ్లో పడిపోతే వర్షాకాలం మొన్న, అంటే మన సీరియల్ మన సీరియల్గా డిప్రెషన్ వచ్చింది కదా, సైక్లోన్ పడిపోతే పాపం పోలీసు వాళ్ళు వచ్చేసి హాస్పిటల్ అడ్మిట్ చేసిర్రు. వాళ్ళు ఎంత చూస్తారు, ఒక నైట్ చూడగలుగుతారు, ఓవర్ నైట్.
ఒక నైట్లో ఇక తెల్లారి మేము ఉండాలి, ఎవరైనా ఉంటే చేస్తారు. నైట్లో పోయి కొద్దిగా ప్రోటీన్ ఫుడ్ అది ఇది ఇచ్చినాము, ఓకే అండి. మళ్ళీ తెల్లారి బయటకు వచ్చేసిన సరే యథావిధి, ఎవరు తీసుకోలేరు, తీసుకోపెట్టలేరు. ఇతనికి ఎవరు బాధ్యులు? ఇప్పుడు ప్రతి ఎవరు ఎవరికాయలు ఎంత ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ ఉన్నా కూడా చేసేంత మట్టుకు చేస్తాము. సరే, ఏదైనా ఉంటే మా మా ఆర్గనైజేషన్ అంటే మా అసోసియేషన్ తరఫున ఏదైనా ఫ్యూనరల్స్ కానీ దాన సంస్కారాలు చేస్తుంటాం. కానీ ఇప్పుడు ఇట్లా లైవ్గా ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా మున్సిపాలిటీ అన్నా సరే, గవర్నమెంట్ ఎవరన్నా అంటే రిలేటెడ్ దీనికి ఇట్లా ఎవరన్నా డిజేబుల్ ఉన్న వాళ్ళని ఎవరు చూడాలి? గవర్నమెంట్ చూడాలి. Government in the sense municipality సంబంధించిన వాళ్ళు కానీ లేకపోతే తహసీల్దార్ వాళ్ళు కానీ ఏదైనా చొరవ తీసుకొని చేస్తే కొద్దిగా హెల్ప్ అవుతుంది, బతుకుతాడు. ఇంకా ఇతనికి ఎవరైనా ఇప్పుడన్నా ప్రజాప్రతినిధులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చేస్తుంటారు, హెల్ప్ చేస్తుంటారు. కానీ ఇటువంటి వాళ్ళని కొద్దిగా ముందు చూసి తక్షణమే ఇతనికి జర ట్రీట్మెంట్ ఇస్తే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఇంకా జర పై హాస్పిటల్కి ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తే బతుకుతాడు ఆయన. అదే ఆయన లైఫ్ స్టోరీ. చూడండి, ఆయన ఒక్కసారి కూడా ఓటేయలేదు, ఒక ఒక లబ్ధి పొందలే ప్రభుత్వం ఏదన్నా ఏదన్నా సరే ప్రభుత్వం.